అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధన లాభం కలిగే అవకాశాలు ఉన్నాయి. మీరు మాత్రం మీ జీవిత భాగస్వామిని పూర్తిగా నమ్మాలి. వారి ప్రేమను అర్థం చేసుకోండి. వారిని నమ్మి వారి మీద మీరు చక్కగా పెట్టుకున్నటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరచండి. మీరు వారి ప్రేమను పొందడం జరుగుతుంది. మీ ప్రేమను వారు అనుభవించడం జరుగుతుంది. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఆకస్మిక ధనలాభాన్ని పొందగలుగుతారు. నూతన వస్తు ఆభరణాలను ఖరీదు చేస్తారు. ముఖ్యమైన కార్యాలు పూర్తవుతాయి. నూతన కార్యాలు ఆలస్యంగా ప్రారంభించడం జరుగుతుంది. అల్ప భోజనం వల్ల అనారోగ్యాన్ని పొందగలుగుతారు. ఏదో ఒక విషయం మిమ్మల్ని మనస్తాపానికైతే గురి చేస్తుంది. వీలైనంత వరకు అసత్యానికి దూరంగా ఉంటే మేలు. అనవసరమైన భయాందోళనకు లోనవుతారు. అపకీర్తి రాకుండా జాగ్రత్త పడడం మంచిది. మనోల్లాసాన్ని పొందగలుగుతారు. సోదరులతో వైరం ఏర్పడకుండా మెలగాలి. తలచిన కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఆలస్యంగా తొలగిపోతాయి. నూతన వ్యక్తుల జోలికి వెళ్లకూడదు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. నూతన వస్తు ఆభరణాలను పొందుతారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలక్షేపం చేస్తారు. ఇతరులకు ఉపకారం చేయడానికి వెనకాడరు. రుణ బాధలైతే తొలగిపోతాయి. శత్రు బాధలు ఉండవు. గొప్ప వారి పరిచయం ఏర్పడుతుంది. స్త్రీల మూలకంగా లాభాలు కూడా ఉంటాయి. మంచి ఆలోచనలను కలిగి ఉంటారు. బంధుమిత్రులు గౌరవిస్తారు. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా పొందుతారు. సత్కారాల్లో పాల్గొంటారు. గృహ అవసరాలకు ప్రాధాన్యం ఇస్తారు. గౌరవ మర్యాదలకు లోపం ఉండదు. అనవసర వ్యయ ప్రయాసాలు అయితే ఉంటాయి. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. మానసిక ఆందోళనతోనే కాలం గడపవలసి వస్తుంది. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త వహించాలి. శారీరకంగా బలహీనమవుతారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశాలుంటాయి. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. బంధుమిత్రులతో కలహాలు ఏర్పడకుండా మీరు కోపాన్ని నియంత్రించుకోవాలి. వృత్తి ఉద్యోగ రంగాల్లో మీరు సహనం వహించాలి. మరి నూతన వ్యక్తులను మీరు నమ్మి మోసపోకూడదు. సంఘంలో అప్రతిష్ట రాకుండా జాగ్రత్త పడడం మంచిది. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవడంతో ఇబ్బంది పడతారు. దైవ దర్శనానికి ప్రయత్నిస్తారు. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. సోదర వైరం కలిగే అవకాశం ఉంటుంది. రుణ ప్రయత్నాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉండక మానసిక ఆందోళన అయితే పెరుగుతుంది. స్త్రీలకు స్వల్ప అనారోగ్య బాధలైతే ఉంటాయి. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. కుటుంబంలో సహా సుఖ సంతోషాలను అనుభవించగలుగుతారు. మీరు ఈ రోజు ప్రయత్న కార్యాలన్నింటిలో విజయం సాధించగలుగుతారు.
శుభవార్తలు కూడా వింటారు. విద్యార్థులైతే శ్రమకు తగిన ప్రతిఫలం అందుకుంటారు. ఇక లక్కీ సంఖ్య 69, లక్కీ కలర్ అయితే నేవీ బ్లూ. ఇక నేటి పరిహారం చూసినట్లయితే ఒక పసుపు రంగు వస్త్రంలో ఒక పసుపు కొమ్మను ఉంచి నల్ల బియ్యము ఒక వేసుకొని ఒక మూట కట్టేసి ఆ మూటను మీరు చక్కగా ఇంటి ముందు వేలాడదీయండి. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ, నరదృష్టి, ఈర్ష్య, అసూయ అనేవి అన్నీ కూడా తొలగిపోయి మీకు అన్ని శుభాలు అనేవి కలగడం జరుగుతుంది. మీకు అన్ని కూడా మంచిగా లాభాలు అనేవి చేకూరడం సంభవిస్తుంది. ఇక ఈ రోజు చూసినట్లయితే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి, మీకు శుభప్రదంగా ఉంటుంది. మరియు రాహుకాలం చూసినట్లయితే సాయంత్రం 4 గంటల నుండి సాయంత్రము 6:08 వరకు రాహుకాలం ఉన్నట్లు తెలియజేయడం జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.